Amaravathi రాజధాని ప్రాంతాన్ని ఇతర ప్రాంతాలతో అనుసంధానం చేసే విషయంలో రవాణా పరంగానే కాదు, ఆర్థిక అభివృద్ధిలో రాష్ట్రానికి వెన్నెముకలాగా భావిస్తున్నటువంటి అమరావతి అవుటర్ రింగ్ రోడ్డు నిర్మాణం పుణ్యమంటూ అటు మంగళగిరి, అదేవిధంగా దుగ్గిరాల ప్రాంత రైతులు, పెట్టుబడిదారులు, సాధారణ ప్రజానీకానికి మాత్రం కొత్త ఆశలు రేకెత్తిస్తుందని చెప్పుకోవాలి. ఒక విధంగా హైదరాబాద్ అవుటర్ రింగ్ రోడ్డు అనేటువంటిది ఆ నగర ముఖ చిత్రం ఏ విధంగా అయితే మార్చిందో అదే తరహాలో కూడా ఈ మంగళగిరి, అదేవిధంగా దుగ్గిరాల, ఇతర ప్రాంతాల్లో కూడా ఆ తరహాలో మార్పు వస్తుందనేటువంటి ఆలోచనతో ఈ ప్రాంత రైతులు, వ్యాపారస్తులు ఉన్నారు. దీంతోనే ఇటీవల కాలంలో మున్నెన్నడూ లేని విధంగా మంగళగిరి, దుగ్గిరాల ప్రాంతంలో ఏదైతే అవుటర్ రింగ్ రోడ్ నిర్మాణం చేపట్టబోతున్నారో ఆ ప్రాంతాలకు అనుబంధంగా ఉన్నటువంటి గ్రామాల్లో మాత్రం రైతులు ఈ యొక్క భూముల రేట్లు మాత్రం అమాంతంగా పెంచేశారు. ఇతర ప్రాంతాలు హైదరాబాదు, అదేవిధంగా బెంగళూరు ప్రాంతాల నుంచి ఇప్పుడిప్పుడే ఈ ప్రాంతంలో భూములు కొనుగోలు చేయడానికి వస్తున్నటువంటి పెట్టుబడిదారులను చూసి మాత్రం ఈ ప్రాంత రైతులు మాత్రం అమాంతంగా భూముల రేట్లు పెంచేశారని చెప్పుకోవాలి. కొద్ది కాలం క్రితం వరకు ఎకరా వచ్చేసి అరవై లక్షలు, కోటి రూపాయలు పలికినటువంటి భూమి నేడు కోటిన్నర, రెండు కోట్లు, రెండు కోట్ల అరవై లక్షలు ఇట్లా షేర్ మార్కెట్ తరహాలో పెంచుకుంటూ పోతూ ఉన్నారు. ఇక గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చిన్నకాకాని దగ్గర నుంచి తెనాలి సమీపంలో నందివెల్లి వరకు పదిహేడు పాయింట్ ఐదు కిలోమీటర్ల మేర ఈ ఔటర్ రింగ్ రోడ్డుకు అనుసంధానంగా ఇన్నర్ రింగ్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టనున్నారు. దీంతోనే ఇక మంగళగిరి మండలం కాజా, అదేవిధంగా చిన్నకాకాని, దుగ్గిరాల మండల పరిధిలోని చిలువూరు, కంఠంరాజు కొండూరు ఇట్లా ఈ గ్రామాలకు అనుబంధంగా ఉన్నటువంటి పంట పొలాల రేట్లు మాత్రం అమాంతంగా పెరిగిపోతూ ఉన్నాయి. అమరావతి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చిన కొద్ది కాలానికే రేట్లు ఇలా ఉంటే, ఇక ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణ పనులు ప్రారంభిస్తే ఈ ప్రాంత భూముల రేట్లు ఏ విధంగా ఉంటాయో చెప్పడం కష్టతరం అంటున్నారు ఈ ప్రాంతానికి చెందినటువంటి వ్యాపారస్తులు. తెనాలి రోడ్డు వైపు ఎట్లా ఉంది మన పొలాల రేట్లు మామూలుగా అసలు ఎలా ఉన్నాయి? అవుటర్ రింగ్తో సంబంధం లేకుండా
సంబంధం లేకుండా పన్నెండున్నర జరిగిందండి ఆల్రెడీ.
పన్నెండున్నర, పన్నెండు కోట్ల అరవై లక్షలు
పన్నెండు అరవై జరిగింది. ఎకరం
తెనాలి రోడ్డు. ఎప్పటి నుంచి ఉంది ఈ పెరుగుదల? అంతకుముందు ఉందా ఈ పెరుగుదల?
బాగా రాజధానితో కానీ ఈ అవుటర్ రింగ్ రోడ్లు, ఆ రింగ్ రోడ్లతో కూడా సంబంధం లేదు. ఎప్పుడు పెరుగుతూనే ఉంది ఈ ఏరియా అంతా.
అంటే
అంతకుముందు నుంచి అసలు ఎంతైనా కానీ ఒకడు కొన్నాడంటే దానికన్నా ఎక్కువ కానీ తక్కువ అనేది లేదు అసలు ఎప్పుడు. కొన్న తర్వాత వెనక్కి పోయిందనే మాట ఇంతవరకు లేదు అసలు మా ఏరియాలో.
అంటే దగ్గరగా అన్ని హంగులు ఉన్నాయి కాబట్టి
మెయిన్ సెంటర్ కదండి
తెనాలి రోడ్డు పన్నెండున్నర దాకా ఉంది ఇప్పుడు.
మన వడ్లపూడి కానీ చిలువూరు కానీ ఇటువైపు ఈ అవుటర్ రింగ్ రోడ్డు వలన రేట్లు బాగా పెరిగినాయి అంటున్నారు, నిజమేనండి?
పెరిగింది.
ఎట్లా?
ఎట్లా ఉంది, అది వరకు యాభై ఉండేది, ఇప్పుడు కోటి రూపాయలు దాటిపోయింది.
హ్మ్.
ఈ రోడ్డు అమ్మటైతే కాదు రోడ్డు ఇదల్లా రెండు కోట్ల దాకా కూడా అందుకుంది.
హ్మ్.
అది
అంటే ఎటువైపు నుంచి వెళ్తుంది మన మండలంలో నుంచి?
వడ్లపూడి నుంచి ఇటు కాజా, నంబూరు డొంక, ఇటేమో సినుమూరు, ఈ పొలిమేరలో.
చిలువూరు. హ్మ్. అంతకుముందు మనకి ఎట్లా ఉండేదండి అసలు ఈ సిరువు ఈ అవుటర్ రింగ్ రోడ్ రాని పరిస్థితులు ఎలా ఉండేది?
అది వరకు నలభై యాభై మాగాని మెట్ట వచ్చి అప్పుడైనా కోటి రూపాయలు ఉందిలే.
హ్మ్. హ్మ్.
మెట్టకు అప్పుడైనా వాల్యుయేషన్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు మాగానికి ఇప్పుడు పెరిగింది. మెట్ట మాగాని సమానంగానే ఉంది ఇప్పుడు.
వస్తున్నారా కొనుగోలుకి ఎవరన్నా?
వస్తున్నారు కానీ కుదరని ఇలా చెప్పేవాళ్ళు రేట్లు ఎక్కువ చెబుతున్నారు.
ఎంత చెప్తున్నారు రైతులు మామూలుగా?
చోట్లుతున్నారు రెండున్నర మూడు రెండు కాసుకొని పైన కానీ డొంకలు అమ్మటే రెండు పైన ఉంది.
హ్మ్.
లోనే కోటి కోటి బాతిక ఇట్లా చెబుతున్నారు.
హ్మ్. ఇప్పుడు మనం మంగళగిరి చుట్టుపక్కల కొనడానికి చాలా మంది హైదరాబాదు, వైజాగ్ నుంచి వస్తున్నారు అంటున్నారు, నిజమేనా? ఏమైనా ఇప్పుడు కొంచెం అడుగుతున్నారు,
అడుగుతున్నారు అడుగుతున్నారు కానీ అమ్మేవాళ్ళు ఎంత మట్టుకు వెళ్ళిద్ది, రాజధాని ఏడయిందనే లెక్కలో ఆలోచిస్తున్నారు.
ఇంకా డిమాండ్ ఉంటుందని.
ఇంకా ఉంటుందేమో రేటు పెరిగిద్దేమో అని ఆలోచిస్తున్నారు అన్నమాట.
ఇటు చిలువూరు పరిస్థితి ఏంటండి అటువైపు అవుటర్?
సినుమూరు కూడా రేట్లు ఉన్నాయండి. సినుమూరు డొంకప్పుడు కాల డొంక రాచరు కాడ నుంచి ఇటు సినుమూరు వచ్చే రోడ్డు అంటే అటు కూడా రెండు ఉంది.
హ్మ్.
ఒకటిన్నర కాడ నుంచి లోన అయితే ఒకటిన్నర, డొంక అమ్మట అయితే రెండు రెండున్నర కూడా ఉంది.
అంతకుముందు లేవు ఇలాగా.
అంతకు ముంగ లేదు, అంతకు ముంగలంతా అరవై డెబ్బై యాభై నలభై. డొంకలు అమ్మట అప్పుడు యాభై అరవై ఉంది, లోన వచ్చి నలభై యాభై కాసుకొని అప్పుడు రెండుకి వెళ్ళింది.
హ్మ్. ఇప్పుడు రెండు దాకా చెప్తున్నారు. సరే గురుగారు, ఏంటి అసలు ఎట్లా ఉంది ఇటు, ఏమనుకుంటున్నారండి బేరాలు?
మొన్న కోటి రెండు రెండు కోట్ల యాభై లక్షలే జరిగిందంటండి దాని ఏమంటే బేరం.
ఆ!
ఇది అది కాగదపోయే రోడ్డు ఒకటి అంతే.
కాజ దగ్గర. హ్మ్. ఇప్పుడు ఈ చిలువూరు ఇటువైపు ఈ వడ్లపూడి ఏరియాలో ఏంటి పరిస్థితి, ఏమనుకుంటున్నారు రైతులు అసలు వాళ్ళు?
రైతులు ఏముంది ఇప్పుడు బాగా డిమాండ్గా ఉండే పొలాలు వాళ్ళు అమ్మట్లా.
హ్మ్.
రోడ్డు అమ్మ పొలాలు అయితే కోటిన్నర, కోటి డెబ్బై లక్షలు ఎనభై లక్షలు చెబుతున్నారు.
హ్మ్. హ్మ్.
లోపల ఎవరు అసలు లోపల కొనేవాళ్ళు లోపల వచ్చి కొనట్లేదండి, రోడ్డు కానుకొనే కొంటున్నారు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పుడు ఇప్పుడు ఈ మనం మనకు కనిపిస్తున్నటువంటి ఈ జనం, వీళ్ళు రైతులు కానీ వీళ్ళంతా ఈ ఈ ఈ పొలం కొనుగోలు చేయడానికి వచ్చిన వాళ్ళేనా లేదా ఎట్లా అండి? వీళ్ళందరి నుంచి కాజ కానీ మీరు అన్నట్టు ఈ చుట్టుపక్కల మాత్రం కొంచెం కేవలం అవుటర్ రింగ్ రోడ్డు వల్ల
డిమాండ్గానే ఉంది. అవుటర్ రింగ్ రోడ్ డిమాండ్గా ఉంది. అంటే రోడ్డు రోడ్డు పాయింట్లో బాగుండే డిమాండ్.
రెండు కోట్ల
లోపల మట్టుకి యాభై నలభై ఐదు యాభై అరవై లక్షల కంటే లేవు లోపల.
రోడ్డు మీద మాత్రం డిమాండ్.
రోడ్డు మట్టుకు డిమాండ్.
అంతకుముందు ఎవరు రాలేదు
ఆహా, అంతకుముందు లేదండి. ఇప్పుడే ఏడాది సంవత్సరంన్నర నుంచే.
ఈ రోడ్డు వస్తుందని చెప్పి.